హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ సాయంత్రం ఏమేం పనులు చేసుకుంటానో చూసేద్దాం. సాయంత్రం ప్రతిరోజు కూడా ఇలాగే రొటీన్గా ఇట్లాగే ఉంటుందండి. తర్వాత మా వారు రాకముందే, అంటే మా వారు హోటల్ నుంచి వచ్చేసరికి నాలుగు నాలుగున్నర అవుతుంది. అప్పటికి ఇల్లు గుమ్మాలన్నీ చిమ్మేసి సన్నక సన్న ముగ్గేసి ఉంటాము. తర్వాత టీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా మా వారు తీసుకొచ్చిన కూరగాయలు సామాన్లు అవన్నీ కూడా తీసి పెట్టుకుంటాను. ఇలాగా ఉదయాన్నే కూడా అన్నీ తీసే బదులు ముందు రోజు అవన్నీ కూడా వేటికేటికి అనేసి కవర్లో పెట్టేసామంటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసే కన్నా ముందు రోజు ఈ ప్రాసెస్ అన్నీ చేసుకున్నా అంటే మరుసటి రోజుకి చాలా పని సేవ్ అవుతుంది. తర్వాత ఈరోజు పప్పుకి ఏం తెచ్చారంటే వంకాయ పప్పుకి వంకాయలు తీసుకొచ్చారు, కాకరకాయలు, టమోటాలు. ఇన్ని టమోటాలు ఎందుకంటే పచ్చడికి, సాంబారు, రసము అవన్నిటికీ, మళ్ళీ టిఫిన్ సెక్షన్లో కూడా అల్లం పచ్చడికి అవన్నీ కూడా ఎక్కువ తీసుకొస్తూ ఉంటారు. సాంబార్కి సంబంధించినటివి ఆ ఆనియన్స్ అవన్నీ కూడా పక్కన పెట్టేస్తాను. తర్వాత పచ్చిమిర్చి కూడా పక్కన పెట్టేస్తాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా ఒలిచి పెట్టేస్తాను. తర్వాత అన్ని ఉల్లగడ్డలు దేనికంటే ఉదయాన్నే పూరీ లేక కుర్మాకండి, అవన్నీ కూడా కవర్లో వేసి ఇట్లా పెట్టేస్తూ ఉంటాను. హడావిడి లేకుండా ఇట్లా బుట్టలో అన్నీ సర్ది పెట్టేసా అంటే మనకి కర్రీస్ చేయాలనుకున్నప్పుడు ఇది తీసుకోవడమా చేసేయడమా అట్లా ఉంటుంది. తర్వాత అల్లం అంత ఎక్కువ ఎందుకు తెచ్చి తీసుకొచ్చారంటే మాకు అల్లం పచ్చడికి, చికెన్ ఫ్రైకి, చికెన్ షేర్వాకి అలాగా ప్రతిరోజు కూడా అల్లం కూడా ఫ్రెష్గానే తీసుకొస్తారు. ఏదో రెండు మూడు రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టేసి అల్లం పేస్ట్ వేసేసి అట్లా చేస్తే అసలు కర్రీస్ అసలు బాగుండవు. ఫ్రెష్గా అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసామంటే చాలా బాగుంటుంది. తర్వాత ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఇట్లా పీల్ చేస్తుంది. ఉదయాన్నే ఐదు గంటలకల్లా కట్ చేస్తూ ఉంటారు మా వారు. ఉదయాన్నే ఐదు గంటలకల్లా షాప్కి వెళ్ళాలి, అందుకని ఇవి ఉదయాన్నే కుర్మాకి కావాలి కాబట్టి అవన్నీ కూడా ముందు రోజే తీసేస్తున్నాము. తర్వాత నేను ఎండుమిర్చి ఒలుస్తూ ఉన్నాను. ఎండుమిర్చి అంతా కూడా దేనికంటే మనకి ఉదయాన్నే పచ్చడికి, రసానికి, ముందు రోజు సాంబార్ మసాలాకి అవన్నీ కూడా చేస్తాం కాబట్టి అందుకని ఒలిచి పెట్టేశాను. తర్వాత పచ్చిమిర్చి మా వారు ఒలుస్తూ ఉన్నారు. ముందు రోజు ఈ ప్రాసెస్ అన్నీ చేసేసుకున్నామంటే మరుసటి రోజుకి చాలా ఈజీ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా నన్ను అంటూ ఉంటారు, అంటే ఇన్ని పనులు చేస్తున్నావు నీకు కొంచెం కూడా అలసట ఉండదా అని అంటారు. ముందు రోజు ఈ ప్రాసెస్ అన్నీ చేసి పెట్టేసుకున్నామంటే మనకి ఏ టైంలో ఏ పని చేసుకోవాలో తెలుసుంటే చిటికలో పనులు అయిపోతాయండి. తర్వాత అవన్నీ ఒలిచేసి కవర్లో పెట్టేసి బుట్టలో పెట్టేసేసాను. తర్వాత ఇవన్నీ నానబెట్టుకోవాలి. బియ్యం అవి నానబెట్టేసుకున్న తర్వాత పప్పులు వేయించుకోవాలి. ఏమేంటి అంటే చట్నీకి పప్పులు వేయించుతాను, కందిపప్పు నైటే ఉడకబెడతాను, సాంబార్ మసాలా, సాంబార్ ఇడ్లీలోకి సాంబారు చేస్తాం కదా, ఆ ఇడ్లీలోకి ఒక మసాలా వేస్తానండి.
పచ్చెనపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, కొబ్బరి వేసి చేస్తాను. ఆ మసాలా వేసి సాంబార్ ఉదయం టిఫిన్లోకి ఆ సాంబార్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అవన్నీ కూడా వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. అందుకని ఇవన్నీ కూడా ఏమేమి కావాలో తీసి పక్కన పెడుతూ ఉన్నాను. చూడండి, ఇడ్లీ రవ్వ కూడా తడిపెట్టేస్తాను. అవన్నీ కూడా ఇడ్లీ రవ్వ కూడా సాయంత్రమే బాగా కడిగి మినపప్పు నానబెట్టినప్పుడే కడిగి పెట్టేసా అంటే నేను ఇడ్లీ పిండి గ్రైండర్కి వేసేసరికి బాగా నానిపోతుంది, అప్పుడు కలిపేస్తాను అనమాట. ఇవండి సాయంత్రం నేను చేసే పనులు. ఇవన్నీ కూడా ముందు రోజు చేసి పెట్టుకున్నా అంటే మరుసటి రోజు చాలా ఈజీ అవుతుంది. అలాగే నేను ఎక్కువ వర్కర్స్ని కూడా చాలా ఎక్కువ పెట్టుకోను. షాప్ దగ్గర ఉన్నారు కానీ నేను ఇంటి దగ్గర అయితే అస్సలు పెట్టుకోను. నేను ప్రతిరోజు కూడా ఈ పనులన్నీ ఒకటి ఎప్పుడు చేయాలి ఏంటి అని తెలిసింటే పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ ముందు రోజే ఎన్ని పనులు పూర్తి చేశాను, ఈ పనులన్నీ స్టార్ట్ చేశాను కాబట్టి మరుసటి రోజు చాలా ఈజీ అవుతుంది.